సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. లాకప్ రూమ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ రూమ్లలో, అలాగే వాష్రూమ్ బయట, పోలీస్ స్టేషన్లలో మొత్తం సీసీ కెమెరాలు అమర్చాలి. ఎందుకంటే మానవ హక్కుల ఉల్లంఘన, హింస ఎక్కువ పోలీస్ స్టేషన్లో జరుగుతుందని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఒక సుప్రీంకోర్టు నుంచి ఇలాంటి ఆదేశాలు వచ్చాయంటే మనం అర్థం చేసుకోవచ్చు పోలీస్ స్టేషన్లో ఏ విధంగా జరుగుతుందో అని. సో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, ఎక్కువ మానవ హక్కుల ఉల్లంఘన పోలీస్ స్టేషన్లోనే జరుగుతుంది, అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి, ఇలాంటివి జరగకూడదని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈ మాటలు అంటున్నారంటే పోలీస్ స్టేషన్లలో ఏ విధంగా హింస జరుగుతుంటుందో మనమంతా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ పోలీసులు కూడా మంచి వాళ్ళు ఉంటారు. అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్ళే సాధారణ జనాలు, రాజకీయ నాయకులు, విఐపీలు అందరినీ ఒకేలా రిసీవ్ చేసుకుంటారా? ఎవరు డబ్బిస్తే ఎవరిని లాకప్లో వేసి హింసిస్తారు ఏంది అనేది మనకైతే ఎన్నో సినిమాలలో చూసాము, జైభీం సినిమాలలో కూడా చూసాము. అనేక సంఘటనలు మనం ప్రధాన అనేక సంఘటనలు మన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అయితే చూసాము. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఇలాంటివి జరగకూడదు. ప్రతి పోలీస్ స్టేషన్లో లాకప్ రూమ్లలో, వాష్రూమ్ ముందు, ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ రూమ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అమాయక ప్రజలకు అమాయక ప్రజలకు రక్షణ కల్పించాల్సింది. ప్రతి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి మానవ హక్కుల ఉల్లంఘన జరగకుండా, పేద ప్రజలు లాకప్లో హింసకు గురి కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మనమంతా కోరుకుందాం.